నేను అధికారంలోకి వచ్చిన ఒక్క రోజులోనే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేస్తానంటూ అమెరికా ఎన్నికల్లో ట్రంప్ వాగ్దానాలు చేయడం అందరికీ తెలిసిందే. అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత యుద్ధం ఆపడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. అయినా ఎక్కడా ఫలితం లేకపోయింది. దాదాపుగా ఏడు నెలలు గడిచిపోయినా ఈ పరిస్థితి ఎక్కడా కొలిక్కి రాలేదు. అలాగే దీంతో యుద్ధం ఆపడం అంత సులభం కాదని ట్రంప్ ఇప్పటికే అర్థమైంది. అలాగే ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు బహిరంగంగా అయితే అంగీకరించాడు. ఎక్కడ ఇప్పుడు యూకే పర్యటనలో ఉన్న ట్రంప్ ఉక్రెయిన్ రష్యా యుద్ధం చాలా సులభంగా పరిష్కరించగలిగేది అనుకున్నాను, కానీ నా అభిప్రాయం తప్పని అర్థమైందని పేర్కొన్నాడు. కానీ నేనే ఈ సమస్యను పరిష్కరిస్తానని చెప్పుకొచ్చాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్ తనను నిరాశకు గురి చేశాడని చెప్పుకొచ్చాడు. అలాగే ఇజ్రాయెల్ గాజా సమస్య పరిష్కారం కోసం నేను ప్రయత్నిస్తున్నానని, నేను చాలా యుద్ధాలను ఆపానని, ఇజ్రాయెల్ గాజా సమస్య పరిష్కారం లభిస్తుందని, అలాగే రష్యా ఉక్రెయిన్కు కూడా పరిష్కారం అవుతుందని, యుద్ధంలో ఏం జరుగుతుందో చెప్పలేమని ట్రంప్ చెప్పుకొచ్చాడు. వాస్తవంగా చెప్పాలంటే ఉక్రెయిన్ కన్నా రష్యా ఎక్కువ నష్టం జరిగిందని, పెద్ద సంఖ్యలో రష్యా సైనికులు ప్రాణాలు కోల్పోయారని ట్రంప్ అయితే చెప్పుకొచ్చాడు. గత సంవత్సరం అమెరికా అధ్యక్షుడి ఎన్నికల ప్రచారంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని కూడా ట్రంప్ అస్త్రంగా వాడుకున్నాడు. అలాగే తాను అధ్యక్షుడిగా ఉండుంటే ఈ యుద్ధం వచ్చేది కాదని, ఒకవేళ గెలిచి అధికారంలోకి వస్తే ఒక్క రోజులోనే యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పుకొచ్చిన ట్రంప్ ఇప్పుడైతే మొత్తం చేతులు ఎత్తేశాడు.